Welcome to Jana News. నేను మీ రచిత.
తలసేమియా బాధితులకు రక్తం అందించడం కోసం నిరంతరం మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి వారి ప్రాణాలు నిలబెట్టడానికి మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ అధ్యక్షులు చేపూరి శంకర్ ఎంతో కృషి చేస్తున్నారని B N Reddy Nagar division corporator Moddu Lachireddy, traffic C I Nagamallu అన్నారు. మదర్స్ డే సందర్భంగా హరిపురి కాలనీలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని వారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో రక్తదానం చేయాలని అన్నారు. సొసైటీ అధ్యక్షులు చేపూరి శంకర్ మాట్లాడుతూ తలసేమియా బాధితుల సహాయార్థం గత కొన్ని సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తం సేకరించి రెడ్ క్రాస్ సొసైటీకి అందజేశామన్నారు. దేశంలో రోజుకు పన్నెండు వేల మంది తలసేమియా బాధితులు రక్తం అందకపోవడం వల్ల మరణిస్తున్నారని, వారి ప్రాణాలు కాపాడడానికి యువత రక్తదానం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కట్టా బాలరాజు, కిరణ్ కుమార్, సత్యనారాయణ, నాగేశ్వరరావు, విక్రమ్, సొసైటీ సభ్యులు Chepuri Sunitha, Sujatha, Srinitha, hospital incharge Durga, Yogitha, Sandeep, red cross society doctor Janardhan Reddy, Ratnakumari, Shafi, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మదర్స్ డే సందర్భంగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరానికి మరి అలా ఎంతోమంది యువకులు, ఆరోగ్యవంతులు వచ్చారు. మరి ఈరోజు రక్తదానం చేసిన రక్తదాతలకు అందరికీ పాద నమస్కారములు. ఏ క్యాంపు పెట్టినా ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. మరి భారతదేశంలో ప్రధానంగా ఇప్పుడు రక్తం రక్తం లేక అనేక మంది ప్రజలు మరణిస్తున్నారు. మరి దాని కారణంగా మేము తలసేమియా బాధితుల కోసం ప్రతి నెల మేము బ్లడ్ బ్యాంక్స్ నిర్వహించి రెడ్ క్రాస్ రెడ్ క్రాస్ వారి సహకారంతో మరి యొక్క సేకరణ జరుగుతుంది. మరి అలాగే రక్త ఆ, యాక్సిడెంట్ల పరంగా కూడా అనేక మంది చనిపోతున్నారు. వారు కూడా రక్తం లేక చనిపోతున్నారు. ఆపరేషన్ టైంలో కూడా రక్తం లేక ఎంతో బాధపడుతున్నారు. మరి వాళ్ళందరి కోసము కలిసికట్టుగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ మరి ఈరోజు Mother Teresa mothers day మదర్స్ డే సందర్భంగా మరి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పడడం జరిగింది. అలాగే మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు భారతదేశంలో భారతదేశం పాకిస్తాన్ యుద్ధం నడుస్తుంది. మరి ఆ యుద్ధంలో అనేక మంది మన జవాన్లు కానీ, ఎంతోమంది ఆర్మీ సైనికులు కానీ మరణిస్తున్నారు. వారికి కూడా యుద్ధ- యుద్ధంలో రక్తం అవసరం ఉంటే మొట్టమొదటిగా ప్రపంచంలో ఏదన్నా సేవా సంస్థ ఉందంటే అది ఇండియన్ రెడ్ క్రాస్ సొ- సొసైటీ సంస్థ మాత్రమే ఉన్నది. అలాగే యుద్ధ సమయంలో కాకుండా మరియు వారు మన భూకంపంలో కూడా వచ్చినప్పుడు కూడా మన రెడ్ క్రాస్ సొసైటీ సపోర్ట్ చేస్తుంది. అలాగే మరి వరదల సమయంలో కూడా రెడ్ క్రాస్ సొసైటీ సహాయం చేస్తుంది. ఎందుకంటే అంత పెద్ద సంస్థ కాబట్టి మరి ఈ రోజు మేము ఆ ర- Indian Indian red cross society స- సొసైటీతో మేము Mother Teresa charitable society organisation అయ్యి మేము ప్రతి క్యాంపును వారికి మాత్రమే డొనేట్ చేస్తున్నాము. అలాగే మరి అంత పెద్ద సంస్థ ఈ ప్రపంచంలోనే పెద్దది. మరి ఆ సంస్థకు మేము బ్లడ్ డొనేట్ చేసి మరి తలసేమ రోగులకు ఏపీ తెలంగాణ నుంచి విద్యానగర్లో బ్లడ్ బ్యాంక్ ఉంది. బ్లడ్ బ్యాంక్ ఎంతోమంది ముప్పై ఐదు మంది రోజుకు వస్తుంటారు. వారికి ఉచితంగా రెడ్ క్రాస్ సొసైటీ వారు ఉచితంగా అరటిపండు ఎగ్గిస్తారు, అన్నం ఇస్తారు, రక్తం ఇస్తారు, మందులు ఇస్తారు. ట్రైన్లో పోతే ట్రైన్ టికెట్లు, బస్ టికెట్లు కూడా ఇస్తారు. ఎందుకంటే ఇలాంటి రక్తదానాలు చాలా జరగాలని చెప్పేసి. అలాగే మరి ఈరోజు మన నా పక్కన ఉన్న మా మా యొక్క మిత్రుడు, ఆపదలో ఉన్న ఆదుకున్న మా యొక్క ఆర్కే రామకృష్ణ గారు, మరి డిస్ట్రిక్ట్ తెలంగాణ స్టేట్ డిఎంగా పనిచేస్తున్న కేంద్రీయ విద్యాభవనంలో సుజాత రామకృష్ణ గారు, వారు కూడా ఎంతో సేవా సేవతో సేవతతో భావి కానీ ఎవరిని ఎవరినైనా ప్రేమించే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి కూడా ఈరోజు కూడా నా వెంబడి నాతో పాటు కూడా రక్తం రక్తదాన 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 శిబిరంలో పాల్గొని ఈ యొక్క ప్రాంగణంలో Indian Red Cross Janardhan Reddy sir ఆధ్వర్యంలో, జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అలాగే పక్కన మన శ్రీనిత హాస్పిటల్ ఇన్ఛార్జి దుర్గా గారు, సొసైటీ సభ్యులు సునీత గారు, అలాగే మరి సుజాత గారు, అలాగే మరి యోగిత గారు అనేకులు పాల్గొన్నారు. మరి ప్రతి ఒక్కరు కలిసి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా మిగిలండి.